నిరసనల పోరు, ఓయూలో అలజడి, విద్యార్థులపై విరిగిన లాఠీ, తెలంగాణ కోసం ఆత్మార్పణం, రగిలిన ఉస్మానియా, చెలరేగిన లాఠీ, మంటలు రేపిన ఓదార్పు, రక్తంపై నడుస్తూ మళ్లీ వస్తాడా, లగడపాటి దీక్ష భగ్నం, దీక్షలు భగ్నం, దిగ్బంధనం, మైసమ్మకు మొక్కు చెల్లిస్తున్న ఇషాన్ రెడ్డి. ఇది చిదంబరం ప్రకటన. తెలంగాణకు జై. నిమ్మరసం తాగించిన జయశంకర్, సోనియాకు మాట నిలబెట్టుకున్నారు. కేసీఆర్ దీక్ష ప్రారంభం నుంచి ముగింపు వరకు. ప్రత్యేక పీసీసీ కావాలి కాంగ్రెస్. బాబు పర్యటన ఉద్రిక్తం. చిరు సమైక్య బాట, ఎమ్మెల్యే పదవికి నేడు రాజీనామా. తెలంగాణపై అభిప్రాయ సేకరణ, పార్టీలకు ఆహ్వానం. చిదంబరం ఆధ్వర్యంలో 5న ఢిల్లీలో సమావేశం. జైలులోనే దీక్ష, మూడో రోజు అదే ఉద్రిక్తత, నిరసనల హోరు, వేడెక్కిన ఉద్యమం. తెలంగాణలో నేడు రేపు బంద్, నా చేతుల్లో ఏం లేదు సీఎం. సోమవారం సాయంత్రంలోగా ప్రకటన రాకుంటే దిగ్బంధమే. ప్రజాభిష్టం మేరకే దీక్ష భగ్నం, మీ బాబు సొత్తు కాదు. నేడు రేపు తెలంగాణ బంద్, ఉద్యమ హోరు. ఇలా మరిన్ని ఫొటోసు మన దగ్గర మలిదశ ఉద్యమం సంబంధించినటువంటి పూర్తి పేపర్ కలెక్షన్ మన దగ్గర ఉంది. ఇవన్నీ ఇంట్రోలో ఎందుకు చెప్పడం జరిగింది అని అంటే, తెలంగాణ ఉద్యమం అనేది కంప్లీట్గా కేవలం ఉద్యమంలో జరిగినటువంటి వివిధ సంఘటనలు ఏవైతే ఉన్నాయో కళ్ళకు కట్టినట్టుగా చూస్తేనే మనకు అర్థమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలో 2009 నుంచి 2014 వరకు అంటే కంప్లీట్గా మలిదశ ఉద్యమంలో ఉద్యమ బాట ఏదైతే ఉందో అది జోరు స్థాయికి చేరుకున్న టైం నుంచి మనకు తెలంగాణ ఏర్పడిన నాటి వరకు అంటే 2014 జూన్ 2 వరకు ఉన్నటువంటి ప్రతి ఫోటోలు కూడా మన దగ్గర ఉంది. దీనికి సంబంధించిన ఫుల్ కోర్సు కూడా మనము ఆల్ ఎగ్జామ్స్ అడ్డా అనే యాప్లో లాంచ్ చేయడం కూడా జరిగింది. నేరుగా నేను చెప్పొచ్చు, మన దగ్గర ఒక కోర్సు ఉంది, ఇది గ్రూప్ 2కి సంబంధించిన కోర్సు, గ్రూప్ 1కి యూజ్ అయ్యేటువంటి కోర్సు, ఇట్లా తెలంగాణ ఉద్యమం అని చెప్పి నేను ప్రచారం చేయొచ్చు. కాకపోతే విద్యార్థులు, ముఖ్యంగా అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మన దగ్గర ఉన్నటువంటి కంటెంట్ను నమ్మాలి. ఆ కంటెంట్లో డేటా ఉంది అని చెప్పి నమ్మాలి. దానికి ప్రూఫ్ మన దగ్గర ఉన్నటువంటి ఈ ఉద్యమ ఫోటోలు. మీరు నమ్మండి నమ్మకపోండి, మార్కెట్లో ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి తెలుగు అంటే నేను ఎవరిని తక్కువ చేసి చెప్పట్లేదు, మార్కెట్లో ఉన్నటువంటి తెలంగాణ ఉద్యమం సంబంధించిన పుస్తకాలు మీరు తీసుకొని ఒకసారి చూడండి. అందులో కేవలం ఒక 8 నుంచి 10 ఫోటోలు మాత్రమే ఉద్యమంకి సంబంధించినటువంటి ఫోటోలు ఉంటాయి. కానీ మన దగ్గర ఉన్నటువంటి న్యూస్ సంబంధించినటువంటి న్యూస్ ఆర్టికల్స్ ఏవైతే ఉన్నాయో ప్రతి ఉద్యమం సంబంధించిన నిజాం కాలేజ్ సంఘటన కావచ్చు, కేసీఆర్ దీక్ష కావచ్చు, కేసీఆర్ దీక్ష స్టార్ట్ అయిన కాడ నుంచి 9 రోజుల వరకు, అలాగే జగన్ గారు అటు ఓదార్పు యాత్ర చేసినటువంటి సంఘటన కావచ్చు, ఇటు చంద్రబాబు గారు తెలంగాణ ఉద్యమంలో మొదట సపోర్ట్ ఇస్తూ తర్వాత సమైక్య బాట పట్టినటువంటి విషయాలు కావచ్చు, ఆ తర్వాత మనకు వివిధ సంఘటనల్లో అమరులైనటువంటి అమరవీరులకు సంబంధించిన సంఘటనలు కావచ్చు, ఉస్మానియా యూనివర్సిటీతో పాటు కాకతీయ యూనివర్సిటీ, నిజాం యూనివర్సిటీలో జరిగిన, నిజాం కాలేజీలో జరిగినటువంటి వివిధ సభలు, సమావేశాలు, దాడులు, లాఠీ చార్జీలు, కాల్పులు, వీటికి సంబంధించినటువంటి పూర్తి డేటా మన దగ్గర తెలంగాణ ఉద్యమం పుస్తకంలో ఉంది. వీటికి సంబంధించినటువంటి కంప్లీట్ డేటా మీరు ఇక్కడ చూస్తున్నారు. శ్రీకృష్ణ కమిటీకి సంబంధించిన కూడా ఉన్నాయన్నమాట. అయితే మనము ఇక్కడ ఇప్పుడు డిస్కషన్ చేయబోయేటువంటి విషయం ఏంటంటే, ఆల్ ఎగ్జామ్స్ అడ్డా అనే యాప్ అయితే లాంచ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి యాప్ లింక్ కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను మీకు ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ ద్వారా మీరు నేరుగా యాప్కి వెళ్ళి మీరు యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతానికి ఆల్ ఎగ్జామ్స్ అడ్డాకు ఎల్లో కలర్లో లోగో ఉంది. మరికొద్ది రోజులు అంటే ఒక వారం రోజులు, ఈ వీడియో రిలీజ్ అయిన తర్వాత ఒక వారం రోజుల తర్వాత యాప్ యొక్క లోగో అనేది మారేటువంటి అవకాశం ఉంది. కానీ కలర్ అంటే కలర్ మాత్రమే మారేటువంటి అవకాశం ఉంది. కానీ ఇదే యాప్ పేరు ఆల్ ఎగ్జామ్స్ అడ్డా. మీరు ప్లే స్టోర్లో సెర్చ్ చేసిన తర్వాత మీకు 4వ ఆప్షన్ కానీ 5వ ఆప్షన్ కానీ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అయితే మన దగ్గర టీజీపీఎస్సికి సంబంధించినటువంటి గ్రూప్ 2 ఫుల్ కోర్సు మన దగ్గర అవైలబుల్లో ఉంది. అందులో భాగంగా తెలంగాణ ఉద్యమం మీకు ఎగ్జాంపుల్గా చూపించడం జరుగుతుంది. దీనికి సంబంధించిన ఫుల్ కోర్సు కేవలం 999 రూపాయలు. మీరు అనుకోవచ్చు గ్రూప్ 2 ఫుల్ కోర్సు కేవలం 999 రూపాయలకు పెట్టడం ఏంది అని చెప్పి. నేను ఒక నిరుద్యోగిని. నేను దాదాపు 7 సంవత్సరాల నుంచి కాంపిటేటివ్ ఫీల్డ్లో ఉండి కాంపిటేటివ్ యొక్క అసలు పట్టు ఏదనేది అంటే కాంపిటేటివ్లో ఉన్నటువంటి అభ్యర్థులు ఏదైతే ప్రధానంగా tgpsc అడుగుతున్నటువంటి ప్రశ్నలకు సమాధానం ఎక్కడ ఇవ్వలేకపోతున్నారనేది నేను పసిగట్టి నాతో పాటు నాకు తెలిసినటువంటి సీనియర్ ఫ్యాకల్టీస్ అశోక్ నగర్, దిల్సుఖ్ నగర్లలో కొన్ని ఇన్స్టిట్యూట్లలో ఫేమస్ ఉన్నటువంటి కొంతమంది ఫ్యాకల్టీస్ ద్వారా నేను ఈ కోర్సు పూర్తిగా లాంచ్ చేయడం జరుగుతుంది. ఓకేనా? సో ఇక్కడ మా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే గ్రూప్ 2 కోర్సు అనేది ముఖ్యంగా అభ్యర్థులకు గ్రామీణ ప్రాంతానికి చెందినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారిని దృష్టిలో పెట్టుకొని కేవలం 999 రూపాయలకు మాత్రమే మేము అందించాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. అయితే మీరు తెలంగాణ ఉద్యమం సంబంధించిన సపరేట్ కోర్సు అంటే ఒకటే సబ్జెక్ట్ కావాలి అని అనుకున్నట్లయితే యాప్లో మనకు తెలంగాణ ఉద్యమం సంబంధించినటువంటి సపరేట్ కోర్సు కూడా ఉంది. మీరు ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. తెలంగాణ ఉద్యమం సంబంధించిన కోర్సు కేవలం 399 రూపాయలకు మాత్రమే మేము లాంచ్ చేయడం జరిగింది. మీరు అది కూడా చూడొచ్చు. అయితే గ్రూప్ 2 కోర్సు మీరు ఒకవేళ తీసుకున్నట్లయితే మీకు స్టడీ మెటీరియల్స్ అన్నీ వస్తాయి. దాంతోపాటుగా సబ్జెక్ట్ వైజ్గా మీకు ఎంసీక్యూస్ ఉంటాయి. వీటితో పాటుగా 100 టెస్ట్ అంటే సబ్జెక్ట్ వైజ్గా సపరేట్ సపరేట్గా కొన్ని టెస్టులు ఉంటాయన్నమాట. అవన్నీ దాదాపు 100కు పైగా టెస్టులు ఉంటాయి. గ్రాండ్ టెస్టులు అంటే మీకు గ్రూప్ 2లో 4 పేపర్లు ఉంది కదా, వాటికి సంబంధించిన అన్నిటి కలిపి గ్రాండ్ టెస్టులు 20 టెస్టులు నిర్వహించడం జరుగుతుంది. మీరు అనుకోవచ్చు మొత్తం కోర్సు ఒకేసారి మీరు ఇప్పుడు డేటా అవైలబుల్లో ఉందా అని అంటే మా దగ్గర కంటెంట్ మొత్తం ఉంది. కాకపోతే మేము రోజు రోజుకు ఇంకా టఫ్ లెవెల్లో అంటే ఒక అభ్యర్థి తన యొక్క జ్ఞానాన్ని ఏ లెవెల్లో పరీక్షించుకుంటే ఎంత బాగుంటుందనే దాని గురించి మేము మరింత పారదర్శకంగా క్వశ్చన్లను మరింత కఠినంగా తయారు చేసి రోజుకు కొంత కొంత భాగాన్ని మేము యాప్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఓకేనా? సో ఈ ఉద్యమం సంబంధించిన బుక్ అయితే ఇప్పటికే రిలీజ్ అయింది. మీరు కావాలంటే యాప్కి వెళ్ళి నేరుగా చెక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు. ముఖ్యంగా ఈ వీడియోని చూస్తున్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో తెలంగాణ ఉద్యమాన్ని చదివేటప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా మీరు కళ్ళకు కట్టినట్టుగా చదివితేనే మీకు ఉద్యమంలో ఉన్నటువంటి భావాలు, ఉద్యమంలో జరిగినటువంటి సంఘటనలు అవన్నీ కూడా మీకు మైండ్లో గుర్తుండిపోయేటువంటి అవకాశం ఉంటుంది. మరో అంశం ఏంటంటే మనకు తెలంగాణలో టీజీపీఎస్సీకి సంబంధించిన సిలబస్ కమిటీ వేయడం జరిగింది. సిలబస్ మారొచ్చుగాక, కానీ వెయిటేజ్ అనేది అటు ఇటు అవుతుంది అంతే. అంటే సిలబస్ మారడం అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకు పేపర్ 4లో తెలంగాణ ఉద్యమం ఉంది కదా, మేబీ 150 మార్కుల నుంచి దాన్ని ఒక 100 మార్కులకు తగ్గివచ్చేమో, కానీ కంప్లీట్గా సిలబస్ మారడం అనేది అసంభవం. ఏ సబ్జెక్ట్ని కూడా కంప్లీట్గా తీయడం అనేది జరగదు, ఒకటి గుర్తుపెట్టుకోండి. సో మీరు ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని కోర్స్ అనేది నిర్భయంగా తీసుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు. ఓకేనా? ఏ సబ్జెక్ట్ అయినా సరే సిలబస్ అనేది మారదు. కాకపోతే సిలబస్ మారినా కానీ వెయిటేజ్ అనేది మాత్రం మారుతుంది. సిలబస్ మారడం అంటే ఏంటిదని అంటే వెయిటేజ్ ఒక దాంట్లో ఒక సపరేట్ పేపర్ ఎకానమీ కావచ్చు, లేకపోతే ఇష్యూస్ అండ్ డెవలప్మెంట్ కావచ్చు, లేకపోతే తెలంగాణ ఉద్యమం కావచ్చు, దాంట్లో కొంతవరకు వెయిటేజ్ తగ్గించేటువంటి అవకాశం మాత్రమే ఉంటుంది తప్ప కంప్లీట్గా తీసివేయడం అనేది ఉండదు. ఓకేనా? సో ఇది ఇయాల్టీ వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. చూస్తూనే ఉండండి ఆల్ ఎగ్జామ్స్ అడ్డా. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.